గురుభ్యో నమః. గోచార రాహు ద్వాదశ భావాల ఫలితాలు. గోచార రాహు ఫలితాలు. ఒకటో స్థానం అంటే లగ్నంలో రాహు లగ్నంలో ఉంటే రాహు చంద్రుడు ఉన్న స్థానంలో ఉన్నప్పుడు లేక ప్రవేశించినప్పుడు వ్యాధులు రోగములు పీడించును. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. అలా దానివల్ల మానసిక వ్యాకుల వ్యాకులత మరియు శారీరక అలసట కలుగు కలిగిస్తాడు. రాహు చంద్రుడికి ద్వితీయ స్థానంలో ప్రవేశించినప్పుడు అనవసర ధన వ్యయం కలిగించిన వ్యక్తి ఆ వ్యక్తిని ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తాడు. కుటుంబం సహస సహ సంబంధులతో కలతలు కలిగించను. కుటుంబ సభ్యుల మధ్యన వివాదం తలెత్తుతాయి. ఈ కాలంలో వ్యక్తిని మద్యం వంటి మత్తు పదార్థాలకు బానిసం చేస్తుంది. కనుక జాగ్రత్త వహించడం మంచిది. రాహు తృతీయ స్థాన ప్రవేశము శుభ ఫలితాలు ఇస్తుంది. ఇతరులతో చేరి చతురతను ఉపయోగించి కార్యములు చక్కబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఏ కార్యము చేసినాను గుప్తంగా చేసి దాన్ని పూర్తి చేసిన తర్వాతనే బహిర్గతం చేస్తారు. రాహు చతుర్థ స్థానం ప్రవేశం అనేక సమస్యలను కలిగిస్తుంది. తల్లికి కష్టములు కలిగిస్తుంది. అడుగడుగున కష్టాలు, సమస్యలు ఎదురవుతూ అగౌరవము, అవమానాలు కలుగుతాయని భయం సదా వెన్నంటి ఉంటుంది. భూమి, వాహనం సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. రాహు పంచమ స్థాన ప్రవేశం కష్టాలు, దుఃఖం కలిగిస్తాయి. మతిభ్రమాన్ని కలిగిస్తుంది. త్వరగా ధనవంతుడు ధనవంతుడు కావాలన్న పగటి కలలు కంటూ ధనమును కావాల కావాలన్న లాలసలో ధనమును కోల్పోవడం జరుగుతుంది. ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్, జూదము, రేసింగ్ ఇటువంటి వాటిలో పెడుతుంటారు అనమాట ఈ టైం. రాహు షష్టమ స్థాన ప్రవేశం అంతగా హాని కలిగించకపోయినా ఆరోగ్యము మీద ప్రభావం చూపెట్టవచ్చు చూపించవచ్చు. కనుక భోజన పానీయాలు తీసుకునే విషయంలో శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఉదర సంబంధించిన సమస్యలు పీడిస్తాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆకస్మిక ధనలాభం. రాహు ఏడవ సప్తమ భావ సప్తమ భావ ప్రవేశం దాంపత్య జీవితాన్ని బాధిస్తుంది. భార్యాభర్తల మధ్య కలతలు పెరిగి దూరం కలగవచ్చు. కలత్రానికి కష్టం కలుగుతాయి. ఆరోగ్యకరంగా అనారోగ్యకరంగా ఉంటుంది. దానివల్ల దుఃఖాలు కలుగుతుంది. సహజమైన బుద్ధి సరిగ్గా పనిచేయదు. రాహు అష్టమ స్థాన ప్రవేశం ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. పలు విధాల రోగాలు వస్తాయి. మూత్ర సంబంధిత వ్యాధులతో బాధపడవచ్చు. ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. అనవసర ఖర్చులు, ఆర్థిక నష్టం సంభవం. రాహు నవమస్థాన ప్రవేశం తలపెట్టిన కార్యముల కార్యములన్నింటిలోనూ రాహు ఆటంకాలు కలిగిస్తాడు. పనులు పూర్తి కానున్న తరుణంలో పనులు ఆగిపోవచ్చు. అనవసర ఖర్చుల వలన ఆర్థికపరమైన చిక్కులు తలెత్తవచ్చు. రాహు దశమ స్థాన ప్రవేశం ఉద్యోగ బదిలీ కారణమవుతుంది. అప్పటి వరకు పని చేస్తున్న పని వదిలిపెట్టి వేరొక పని చేయాల్సి వస్తుంది. ఆర్థిక పరమైన నష్టం కలగవచ్చు. అనవసరమైన శ్రమ ఫలితాలు, అలసట కలగవచ్చు. రాహు ఏకాదశ స్థానం ప్రవేశం శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో గౌరవం, కీర్తి, ప్రతిష్ట కలగవచ్చు. పాతదారుల్లో కొత్త ఆదాయదారుల్లో కూడా ఆదాయం రావచ్చు. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యసఫలత కలుగుతుంది. రాహు ద్వాదశ స్థానం ద్వాదశ స్థాన ప్రవేశం అనవసరమైన ఖర్చు కలగజేస్తుంది. ఫలించని పగటి కలలను కలిగిస్తాయి. గాలి మేడలు కట్టడం, ఊహాగానాల వల్ల ప్రయోజనం శూన్యం. ధన్యవాదాలు.